రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం ఖానాపూర్ స్టేజీ దగ్గర హైదరాబాద్ టు బీజాపూర్ వెళ్లే జాతీయ రహదారిపై తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. తాండూరు నుండి హైదరాబాద్ వెళ్తున్న తాండూరు ఆర్టీసీ డిపో బస్సును చేవెళ్ల నుండి వికారాబాద్ వైపు కంకర్ రోడ్డుతో వెళ్తున్న టిప్పర్ ఖానాపూర్ స్టేజ్ మలుపులో ఎదురెదురుగా ఢీకొనడంతో బస్సు కుడి భాగం చీల్చుకుని పోవడంతో బస్సులో ప్రయాణిస్తున్న 21 మంది ప్రయాణికులు ఘటనా స్థలంలోనే మృతి చెందారు. ప్రమాదానికి టిప్పర్ డ్రైవర్ అజాగ్రత్త, అతి వేగమే కారణమని పోలీసులు, ప్రత్యక్ష సాక్షులు తెలుపుతున్నారు. సమాచారం అందుకున్న వెంటనే ప్రమాద స్థలానికి హుటాహుటిన డీసీపీ యోగేష్ గౌతమ్ చేరుకుని విచారణ చేపట్టారు. ప్రమాదానికి గల కారణాలను సీఐ శ్రీధర్ను అడిగి ఆయన తెలుసుకున్నారు. ట్రాఫిక్ అంతరాయం లేకుండా సహాయక చర్యలు చేపట్టారు. రోడ్డు ప్రమాదంలో అసువులు బాసిన ప్రయాణికుల మృతదేహాలను చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అలాగే గాయాల పాలైన వారిని సైతం చికిత్స నిమిత్తం చేవెళ్ల ఆసుపత్రికి స్థానికుల సహాయంతో తరలించారు. ఈ సహాయక చర్యల్లో చేవెళ్ల సీఐ శ్రీధర్ కు ఎడమకాలికి జేసీబీ తగిలి తీవ్ర గాయాలు కాగా ఆయనను చేవెళ్లలోని లలిత ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి వైద్య సేవలు అందిస్తున్నారు. ఖానాపూర్ రోడ్డు ప్రమాద ఘటనపై సీఎం రేవంత్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డి మరియు సిపి అవినాష్ మహంతితో ఎప్పటికప్పుడు ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలను అడిగి తెలుసుకున్నారు. క్షతగాత్రులకు యుద్ధ ప్రాతిపదికన వైద్య చికిత్సలు అందించాలని, అన్ని శాఖల సమన్వయంతో సహాయక చర్యలు చేపట్టాలని జిల్లా అధికారులను ఆదేశించారు.